వాళ్ళ పేరు జనాలకు తెలిసేటట్టుగా శశి కానీ, సంతోష్ కానీ, అందరూ వీళ్ళందరూ కూడా ఒక సక్సెస్ స్టోరీస్తో ఇవాళ ముందుకు వచ్చారు. కేవలం వాళ్ళు ఇవాళ ఉన్న హాలిడేని స్పెండ్ చేయడానికి జనాలకి ఇది ఒక కెరియర్లా చూడండి. ఏదో మ్యాథ్, సైన్స్, సోషల్ స్టడీస్ అని దాంట్లో డాక్టర్లు, ఇంజనీర్ తప్ప వేరే వాళ్ళకి ప్రమేయం లేదన్నది కాకుండా ముప్పై ఐదు సంవత్సరాల నుంచి మా అమ్మగారు నడిపించిన ఒక స్ఫూర్తి ఏదైతే మోస్ట్ కమర్షియల్ ప్లేస్ హైటెక్ సిటీలో నడిపించారో, ఈ రోజు కూడా ఆవిడ అదే ప్లేస్లో మొండితనం అనుకోండి లేదా ఆవిడ ధైర్యం అనుకోండి, కమర్షియల్ ఆస్పెక్ట్లో ఆలోచించకుండా మళ్ళీ సర్వీసే అందరికి అందుబాటులో ఉండాలని కేవలం ముప్పై ఐదు వేల రూపాయలు, నలభై వేల రూపాయల ట్యూషన్ ఫీజు ఇవాళ మీకు తెలుసు కేజీ టు పీజీ స్కూల్స్లో ఎలాంటి ఛార్జ్ చేస్తారు. అందుబాటులో ఉంటేది ఉంటే ఏది వెనకలు చూడకుండా స్టూడెంట్స్ మిడిల్ క్లాస్ అని, అప్పర్ మిడిల్ క్లాస్ అని, ఉన్న వాళ్ళని లేని వాళ్ళని ఇలా ఆలోచించకుండా పాకెట్ ఫ్రెండ్లీగా తీసుకొస్తే ప్రతి స్టూడెంట్లో ఉన్న టాలెంట్ బయటకు వస్తుంది. ప్రతి స్టూడెంట్ భిన్నంగా ఆలోచించి ఒక క్రియేటివ్ సోర్స్గా ఇంకో వంద మందిని ఇన్స్పైర్ చేస్తారన్న ఉద్దేశంతోనే తను మొదలుపెట్టారు. సో దీన్ని ఇంతటితో ఆపకుండా ప్రతి త్రీ మంత్స్కి మేము మంచి కలయికతో నెక్స్ట్ జనరేషన్ని కలుపుతూ మన సక్సెస్ స్టోరీస్తో ఉన్న మన పిల్లలు ఎవరైతే ఇక్కడ నుంచి ప్రూవ్ చేసుకుని బయటకు వచ్చారో వాళ్ళందరూ హెల్ప్ కోసం ఒక డే ఉండాలని చెప్పి ఇవాళ ఇక్కడ జరగడం అయింది. వీళ్ళందరూ కూడా ఇవాళ ఎందుకు ముందుకు వచ్చారంటే వాళ్ళందరూ కూడా లాస్ట్ బెంచెస్లో ఉన్న వాళ్ళు ఉన్నారు, ఫ్రంట్ బెంచెస్లో ఉన్నారు. నా ఎగ్జాంపుల్ తీసుకోండి, మా అమ్మ స్ఫూర్తి తీసుకుని నేను ఎప్పుడు ఫిఫ్టీ పర్సెంట్ సిక్స్టీ పర్సెంట్లోనే ఉన్నాను. మ్యాథమెటిక్స్, కెమిస్ట్రీ అసలు ఎలా పాస్ అయ్యానో నాకే తెలియదు, ఎలాగోలా బయట పాస్ అయ్యాను. అంటే that did not stop me for being failure, but in fact ఆ ఫెయిల్యూర్ నుంచి నా లోపల strength ఏంటి, do I have a creativity in me, oh yeah నేను ఇది క్రియేట్ చేయగలను, నాలో ఈ స్ట్రెంగ్త్ ఉంది, నాలో ఈ స్పోర్ట్ ఉంది, నాలో ఈ క్రియేటివిటీ ఉంది, ఈ మూడే నన్ను తీసుకెళ్ళాయి. ఒక డాన్స్ కానీ, ఒక స్పోర్ట్ కానీ, ఒక కల్చరల్ యాక్టివిటీ కానీ, ఈ కల్చర్ని ముందుకు తీసుకెళ్ళాలంటే ముందు నీకు ఉన్నది ఏంటి, నీకేం తెలుసుకున్నావు, నీలో ఏ గుడ్ అండ్ బ్యాడ్ ఉంది చూసుకుని మన స్ట్రెంగ్త్ను ముందు పెట్టుకుంటూ మనం హీల్ చేసుకుంటూ, అంటే మనసా వాచ కర్మణ అంటారు, అలాగే నీ mind, your body and your intellect, ఈ మూడు ఒకే కలయికతో ఒకే ఆలోచనతో ముందుకు తీసుకెళ్తే మనంత సంతోషం ఎప్పుడు ప్రైస్ ట్యాగ్ పెట్టినా. ఇది నాకు నా లైఫ్లో అయిన ఎక్స్పీరియన్స్. సో వీళ్ళు ముందుకు తీసుకొచ్చి నేను అన్ని ఎక్స్పీరియన్సెస్ తీసుకుని ఇక్కడికి వచ్చి నా అంత సంతోషంగా తృప్తిగా ఎవరూ లేరనిపిస్తుంది. ఎందుకంటే తల్లిదండ్రులు చెప్పిన మాట మనం వింటూ మనం పడి లేస్తూ ముందుకెళ్తే మన తరాన్ని వెనకాల కూడా మనతో పాటు ఫాలో అవుతాయి, దానికన్నా సంతోషం ఇంకోటి లేదు. డబ్బులు పెట్టి మనం కొనుక్కోగల సంతోషం, కానీ ఎవరంటే వాళ్ళు చిటికేస్తే మనం ఏడిపించవచ్చు, ఎవరంటే.